ఓం శ్రీ గురుభ్యో నమః. కీళ్వానం வெள்ளென்று எருமை சிறுவீடுமேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை கூவுவான் வந்து நின்றோம் கோது குலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பழை கொண்டுமாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய்ந்து అరుళేలోరెంబావాయ్. ఎనిమిదవ నాటి ఉదయం గోదాదేవి చెలులని నిద్రలేపుతూ స్నానవ్రతం చేద్దాం రమ్మని పిలుస్తోంది. దీనికి శ్రీవ్రతము అని పేరు. గోదాదేవి ఆచరించినటువంటి ఈ వ్రతానికి శ్రీవ్రతము అని పేరు. ఏమని చెప్తోంది అంటే, ఒక విలాసవతి అయినటువంటి ఒకానొక గోపికని నిద్రలేపుతోంది. అంటే ఆవిడికి ఎలా ఉందిట అంటే, కృష్ణుడే నా దగ్గరికి రావాలి, నేను కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం దేనికి అనే అభిప్రాయం. కొంతమంది భక్తులకి ఇలాగే ఉంటుంది. నేను ఆయన ఇంత భక్తితో ఇంత శ్రద్ధగా సేవించుకుంటున్నాను, భగవంతుడు నా దగ్గరికి వచ్చి దర్శనం ఇవ్వాలి అనేటటువంటి అభిప్రాయం ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే తాము చేసేటటువంటి సాధన చాలా ఎక్కువ అని భావించేవాళ్ళు. వారితో అటువంటి గోపికని ఈవిడ పిలుస్తూ ఉన్నది. తూర్పు దిక్కు తెల్లారుతోంది అంటే మాకు తెల్లవారడం అనేది ఒక మాట ఉందండి. కొంచెం ఏదన్నా తెలివి ఎక్కువైతే, తెలివి వస్తే, అజ్ఞానం పోయి తెలివి వస్తే తెల్లారినట్టే, తెలివి తెల్లారింది అంటూ ఉంటాం. అంటే దాన్ని మనం వ్యతిరేక భావంలో వాడుకున్నా నిజంగా ఉండేదదే. తెల్లవారడం అంటే జ్ఞానోదయం కావడం. ఇంకా జ్ఞానోదయం కాలేదా నీకు, తెల్లవారబోతోంది కదా. చిన్ని బీడులోకి చిరుబీడు అని ఉంటుంది, దాంట్లోకి మేత కోసం గేదెలు విడవబడ్డాయి. అవేమో విచ్చలవిడిగా పెడుతున్నాయి. నిజంగా నిద్రలేచిన దగ్గరించి తిండి మీదే దృష్టి ఉంటుంది గేదెలకి, వాటికి ఆహారం మీద దృష్టి చాలా ఎక్కువ ఆవుల కన్నా. అందువల్ల అవి గిజగిజలాడుతూ ఉంటే వాటికి ఇబ్బంది పట్టకుండా అవి మరీ బాధపడుతూ ఉన్నాయని చెప్పి వాటిని తెల్లవారంగానే వెంటనే వదిలేస్తారు. అవి వెళ్ళి ఆ చిన్న గ్రామానికి సమీపంలో ఉన్న బీళ్లల్లో తినేస్తుంటే లోపల దాకా వెళ్ళే ఓపిక కూడా లేకుండా. గేదెలేమో అలా పెడుతున్నాయి, మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారే మన చెలులు, వీళ్ళందరూ వ్రతం చేసే స్థలానికి వెళ్ళిపోయారు ఇప్పటికీ. నేను వాళ్ళని ఆపి, కొంతమంది మేము ఆపి నిన్ను పిలవడానికి నీ నీ గుమ్మం దగ్గరికి వచ్చాం.
అంటే అందరం కలిసి వెళ్ళాలని కదా మనం అనుకుంది. అటువంటప్పుడు నువ్వు ఒక్కదానివి రాకపోతే బాగుండదే, అందువల్ల నిన్ను కూడా కలుపుకుని వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము అందరినీ కలుపుకు వెళ్ళేటటువంటి ఏకాత్మతా భావన మనకి ఇందులో అద్భుతంగా కనపడుతూ ఉంటుంది. సామూహికంగా కలిపి చేయడమే తప్ప వైయక్తికంగా చేయడం కాదు. ముఖ్యంగా పూర్వయుగాలలో సత్రయాగాల వంటివి మునులు కలిపి చేయడం ఎలా ఉందో, కలౌ సంఘే శక్తి అని కలియుగంలో ఏదన్నా చేస్తే దానికి సత్ఫలితం ఉండాలి అంటే కలిసి చేస్తేనే ఉంటుంది అని పెద్దలు మనకి చెప్పేటటువంటి మాట. మేం మాత్రం నిన్ను పిలవడానికి నీ గుమ్మంలో వచ్చి నిలబడ్డాము, నువ్వు లేచిరా. మ నువ్వు గనక అలా లేచి వచ్చినట్టయితే కృష్ణుడి యొక్క సద్గుణాలని కీర్తించి మనమంతా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి వ్రతం కొనసాగడానికి ప్రధాన సాధనమైన పర అనేటటువంటి దాన్ని తీసుకుని వద్దాం. ఆయన ఎవరు? ఆయన ఏమని కీర్తించాలి అంటే కేసి అనే రాక్షసుణ్ణి చీల్చి చంపినటువంటి వాడు, మల్లురని మట్టు పెట్టినటువంటి వాడు, దేవతలకి ఆదిదేవుడైనటువంటి వాణ్ణి మనం వెళ్ళి సేవించుకుందాం. ఈయన కేసి అనేటటువంటి రూపంలో ఉన్న రాక్షసుని సంహరించాడని కదా కేసి మదనుడు అని ఈయనకి బిరుదం. అంతేకాదు ఈయన మల్లుర్ని ముష్టికాసుర చాణూర మల్ల యుద్ధ విశారద అని చెప్పుకుంటాం. ముష్టికాసురుడు, చాణూరుడు వీళ్ళ మల్ల యుద్ధంలో వాళ్ళందరినీ కూడా సంహరించాడు. ఈయనను బలరాముడు కలిసి మల్ల యుద్ధ ప్రవీణులైనటువంటి ముష్టిక చాణూరుల్ని సంహరించాడు. అంటే తెలివితో సంహరించినవి కొన్నైతే శారీరకమైనటువంటి బలంతో కూడా సంహరించగలుగుతాడు. మంచి శారీరకమైనటువంటి బలం కలిగినటువంటి వాడు, మల్ల యుద్ధంలో కూడా ప్రవీణుడు. అటువంటి వాడు ఆయన్ని మనం వెళ్ళి సేవించుకుంటే మనం చేసే వ్రతానికి కావాల్సిన ఉపకరణాలు అతనే ఇస్తాడు. ఇప్పుడు బృందావనంలో గోపికలు కాత్యాయని బృందావనంలో గోపికలు కాత్యాయని వ్రతం చేసినప్పుడు దానికి కావలసినటువంటి సరంజామా ఏదైతే ఉందో వాటన్నింటినీ సమకూర్చి వ్రతం ఎట్లా చేయాలో చెప్పి వాళ్ళ చేత చేయించి వారు పొరపాటు చేసినప్పుడు పక్కనే ఉండి పొరపాట్లను కూడా సరిదిద్దినటువంటి వాడు. కనుక మనకు కావలసిన పర అనేటటువంటి ఆయుధం ఏదైతే ఉందో అది ఆయనే మనకివ్వాలి. ఆ ఇస్తే మన వ్రతం చాలా చక్కగా సవ్యంగా కొనసాగుతుంది. కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఆ వ్ర పర అనేటటువంటి ఆయుధం తెచ్చుకోవడానికి ఆయన్ని కీర్తించి దగ్గరికి వెడితే ఏం చేస్తాడో తెలుసా? ఏమిటి మీరు ఇంత దూరం వచ్చారా నా కోసం? అయ్యయ్యో మీరే వచ్చారా అని మన మంచి చెడ్డలు విచారించి మనల్ని దయతలుస్తాడు. అంటే మీరే వచ్చారా అనడంలో అర్థం ఏమిటి? మీరు ఎందుకు ఇంతమంది కష్టపడి వచ్చారు?
నేనే వచ్చేవాడిని కదా మీ దగ్గరికి, మీకెందుకు ఈ కష్టమని మన కష్టాన్ని చూడలేడు. పర కష్ట అసహిష్ణుత అన్నది భగవంతుడికి ఉన్నటువంటి ఒక లక్షణం. కనుక దానిని పొందడానికి ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే మనం ఆయన దగ్గరికి వెడితే, నువ్వు కృష్ణుడే నీ దగ్గరికి రావాలని కదా ఎదురు చూస్తున్నావు, నువ్వు ఎదురు చూడడం కాదు, నాలుగు అడుగులు వే, ఆయనే నీ దగ్గరికి వస్తాడు. భగవంతుని యొక్క లక్షణాల గురించి చెప్పేటప్పుడు ఇదే చెప్తారండి. మనం ఒక్క అడుగు వేస్తే భగవంతుడు తొమ్మిది అడుగులు వేస్తాడట, దాటవలసిన పది అడుగుల్లోనూ. మధ్య ఉన్న పది అడుగుల దూరాన్ని అధిగమించటానికి మనం ఒక్కడుగు వేస్తే చాలు, ఆయన తొమ్మిది అడుగులు వేసి వస్తాడు. కనుక ఈ ఒక్కడుగు వేయడం అనే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి గోదాదేవి మరొక్క చెలిని మేల్కొల్పుతోంది. ఈ ముగ్గురు ప్రధానంగా చెప్పబడేటటువంటి ఆళ్వారులుగా మనకి శ్రీ వైష్ణవ సంప్రదాయజ్ఞులు తెలియచెప్తూ ఉంటారు. స్వస్తి.